నేను
ఏమిటి బాబు వస్తూ వస్తూనే ఆగిపోయారు?
ఆగలేదు తప్ప అబ్బ తోడు అంచెలంచెలు వేసుకుంటూ వస్తున్నా.
ఎవరితోనండి బయట పోట్లాడుతున్నారు?
పోనిద్దు.
పోనిస్తాను అలా తీసి పారేస్తారేమిటండి? నేను వెళ్ళి చూసొస్తా.
రిక్షా వాళ్ళ తప్ప
రిక్షావాడా ఏమంటాడండి?
ఏమన్నా అంటాడు కిల్లా కొడుకు.
అమ్మో, వాడు విన్నాడేమోనండి.
ఉన్నాడంటావా తప్పవాడు ఉన్నాడంటావా, వాడు ఉన్నాడంటావా తప్పవాడు ఉన్నాడంటావా?
బాబు వింటే ముక్కు మీద గుద్దుతాడు, ముక్కు మూడు ముక్కలు అయ్యేటట్టు.
ఓయబ్బో గుద్దినా గుద్దుతాడు, ఎందులో ఉన్నాడు పోయి చూసొత్తా. వెళ్ళిపోయాడు లతప్ప. లతప్ప వాడు అలా వెళ్ళాడు కనుకనే వీడు ఇలా నిలబడి మాట్లాడగలుగుతున్నాడు.
అసలు వాడితో మీకు ఎందుకు వచ్చిందండి?
అక్కడ 1 రూపాయికి మాట్లాడాడు ఆ సెంటర్ దగ్గర.
ఎక్కడండి
ఇక్కడికి వచ్చిన తర్వాత నీ యవశంక నా పేశంక 7 సార్లు ఎగాదిగా చూసి 30 ఇమ్మంటాడా ఫుల్.
బాబు? మీరు ఎలాగో అర్ధ రూపాయి డబ్బులు ఇవ్వదలుచుకున్నారుగా.
ఆల్ రైట్.
వాడు అడిగింది ఒక పావల.
అవును,
ఇంత కళేబరాన్ని అక్కడి నుంచి ఇక్కడికి రామా అంటూ ఈడ్చుకొచ్చాడే, ఒక పావల ఇస్తే ఏం పోతుందండి?
ఏమీ పోదు,
ఏం పోతుంది నాయనా?
ఏమీ పోదులే అమ్మా.
ఏం పోతుందండి? మీ కొట్లో కుళ్ళిపోయిన ఉల్లిపాయలు ఖరీదు కూడా చేయడం లేదు.
ఉల్లిపాయలు కొట్టట్టు, ఉల్లిపాయలు కొట్టు, ఉల్లిపాయలు కొట్టు, నోటికి ఎంత మాట ఎంత మాట, ఉల్లిపాయలు కొట్టు, నోటికి ఎంత మాట ఎంత మాట.
బాబు నేనేమన్నా తప్పన్నానా?
తప్పు తప్పున్నారో యూస్లెస్ ఫెలో, నోటికి ఎంత మాట ఎంత మాట.
ఏమోలే బాబు, పెద్ద మొన్ననేదో తెలియకన్నాను. మనదేం వ్యాపారం అండి?
మందర తప్పు క్లాత్ మర్చెంట్.
చి చి చి, ఏమి సెంటండి?
ఏ బట్టల వ్యాపారమే.
నా బట్టలు రాయుడే.
ఓల్డ్ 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 ఓల్డ్. నువ్వు వెనుక్కుని మాట్లాడు, నువ్వు వెనుక్కుని మాట్లాడతే.
మాకు కావలసిన తాళ్ళు తాళ్ళు తీసుకొచ్చి పారేస్తారు మా కొంప నిండా.
లతఫో నీకు కావలసిన తాళ్ళు తాళ్ళు వేళ్ళ మీద తీసుకొచ్చి మీ ఇంటి దగ్గర పడేస్తావా? కావాల్సిన చిచ్చుకొని మిగతాది మాకు పంపించేయి.
మేమెందుకు పాడు చేస్తామండి? బట్టల వ్యాపారస్తులు, కుబేరులు, లక్ష్మీపుత్రులు ఒక్క పావలా డబ్బులు ఒకటాకలా చచ్చే గేద్దోళ్ళలాగా మెలికలు తిరిగిపోయావే బాబు.
మీకు డబ్బు అంటే ఎంత లక్షణం లేదు కనుకనే మీరు చచ్చేటప్పుడు సందాలు ఎత్తుతారు.
అవును ఆయన, మేము చచ్చేటప్పుడు చందాలు ఎత్తుతాం, మీరు చచ్చేటప్పుడే గొడ్ల చావిట్లోనో పెట్టి ఇంత రాగి ఇంత బంగారం కడి గొంతులో పోస్తే గాని ఎక్కడో నన్న ప్రాణం గుట్టుక్కుని పోదు.
యథార్థం. అవును, అది మా అదృష్టం, ఇది మీ దురదృష్టం. అంతేనండి, అంతేనండి. లతప్ప, ఈ బిల్డింగ్ ఈ మధ్యన కట్టించావా?
అవునండి.
నేను ఎప్పుడూ బయట చూసిపోతామే కానీ లోపల ఎప్పుడూ చూడలేదు లతప్ప. అబ్బబ్బబ్బబ్బబ్బా, లోపల ఎంత విశాలంగా ఉందో.
లోపల చూసే అదృష్టం ఎన్నాళ్ళకి కలిగిందనమాట. అబ్బా అబ్బా లతప్ప, ఈ బిల్డింగ్ ప్లాన్ ఎవరు గీశారు?
కాకినాడ ఇంజనీర్ గారు గీశారండి.
కాకినాడ ఇంజనీర్ గారు.
ఇంజనీర్ గారు.
లతప్ప, ఆయన ఇక్కడికి వచ్చి గీశాడా? మీరు అక్కడికి వెళ్ళి గీయించుకున్నారా? ప్లాను ప్లాను
వారే ఇక్కడికి వచ్చి గీసి వెళ్ళారండి ప్లాను.
అవునులేండి, మీరు కబురు పెట్టాలే కానీ ప్రైమ్ మినిస్టర్ కూడా పనులు ఆపుకుని రావాల్సింది. అబ్బా, లోపల ఎంత విశాలంగా ఉందో. ఆహా లతప్ప, ఆ దూరం ఎవరు వేయించారు?
ఏదండి?
ఆ దూరం ఎవరు వేయించారు?
అదా నాయన, మహానుభావుడు మా దుబాయ్ శ్రీను గారు వేయించారండి ఆ దోళాన్ని.
అయ్యో బాబోయ్, ఆయన ఈ మధ్యన దూరాలు కూడా వేయించున్నాడు అన్నమాట. All right all right all right. Latappa, సన్నగా బారుగా ఉంది ఈ దూరం ఎవరు వేయించారు మధ్యలోది?
ఇది మా రుద్ర శ్రీను గారు వేయించారండి ఈ దోళాన్ని.
శ్రీను గారు వేయించాడా? ఆహా, ఆల్ రైట్. లతప్ప, మంచి లావుగా బలంగా ఉంది, ఆ దూరం ఎవరు వేయించారు?
ఏదండి?
మంచి బలంగా ఉంది, ఆ దూరం ఎవరు వేయించారు?
ఇది మా కోలా సురేష్ గారు వేయించారండి ఈ దోళాన్ని.
అబ్బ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 , పడాల్సిన చోట భలే దూరం పడింది లతప్ప. లతప్ప, ఇంతమంది ఇన్ని దూలాలు ఇచ్చారు కదా, నేను ఒక దూలం ఇస్తా.
ఇవ్వండి.
నేను ఇచ్చే దూలం నువ్వు ఎక్కడ పెట్టుకుంటావు?
మీరిచ్చే దోళాన్న ఈ వంగిన దానికి పోటీ పెడతాను ఆయన.
All right all right all right. Latappa, ఆ గది ఎవరిది?
అది మా చిన్నమ్మాయిదండి, చిత్రది.
ఏ డోర్ మూసుందో ఇంకా ఓపెనింగ్ అవ్వలేదా?
లేదులేండి
ఓపెనింగ్ అవ్వలేదా? దుర్ముహూర్తం పోయిన తర్వాత మంచి ముహూర్తం చూపించి ఓపెన్ చేయించు.
బాబు. మహానుభావుడు మా చేపూరు సాయి గారితో ఓపెనింగ్ చేపిద్దామని ఆ గది అలా ఉంచామండి.
All right all right. ఆయన హస్తవార్త మంచిది లతప్ప. ఆయన ఓపెనింగ్ చేశాడనుకో, ఆ తర్వాత మనంతా వాడుకోవచ్చు.
బాబు, మా చేపూరు సాయి గారు కూడా ఎప్పుడు చిత్రగది ఓపెన్ చేద్దామా, ఎప్పుడు చిత్రగది ఓపెన్ చేద్దామని లోపల లోపలే తిరుగుతున్నాడండి.
అందుకనే నా సందకాడు నుంచి పట్టుకుని తిరుగుతున్నాడు.
ఏంటిది?
కత్తిరా లతప్ప, మరి ఈ గది ఎవరిది?
ఇదే నాయన, ఇది మా పెద్దమ్మాయిదండి ఈ గది.
అమ్మో, గది చిన్నదైనా దూరం పెద్దదే. లతప్ప, ఏంటి అక్కడ కొంచెం పాటు కాలు చేతులు వణికిపోతున్నాయి?
మొన్నే ఏసీ చేపించామండి.
ఏసీ చేయించారా? ఆ గది వరకే చేయించారా? మొత్తం గదులన్నీ చేయించారా?
లేదండి, ఆ గది వరకే చేపించాను.
ఏ ఎందుకని?
తమరు దయదలిస్తే మొత్తం చేపించుకుందామని.
అవునవును, మాలాంటోరు బాగుండాలే గాని ఊరు మొత్తం బాగు చేస్తుంది మొండ. All right all right.
లతపా, ఆ గదెవరిది?
అది నాదేనండి.
ఏంటట్ట బూజు పట్టుకుపోయిందో దులిపించుకోవట్లేదు లతపా, ఏంటట్ట బూజు పట్టుకుపోయింది?
ఎక్కడైనా దులిపేవాడు దొరకాలి కదండి.
అరే రే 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 రే, ఈ ఊళ్ళో దులిపే కుర్రాడు దొరకలేదా? అత్తపా, మా కొట్లో పనిచేసే ఒక ముస్తాబునాడు పంపించమంటావా?
పొట్టిగా ఉంటాడు, పళ్ళెత్తు.
పొట్టిగా ఉంటాడు, పళ్ళెత్తి పంపించమంటావా?
వాడా బూజులో ఎక్కడిరుక్కు చస్తాడో ఏమిటోనండి.
లతప, పొట్టివాడైనా మహాగట్టివాడు లతప. పొడిగాటి కర్ర తీసుకుని గుమ్మం బయట దులుపుతాడు బూజు. దులిపించుకుంటావా?
బాబు నా అవస్థ ఏమని చెప్పండి నాయన.
అంతేనండి.
వయసులో ఉండంగా మోజున్నంతకాలం ఆ నయనాల శ్రీరామ్ గారు వచ్చేవాడు. ఆయన రావటం మానేశాడు. ఆ గది అలా ఉండిపోయిందండి.
అరే రే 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 రే. లతప, లోపలేమిటి శబ్దం వినబడుతుంది?
అమ్మాయి సంగీత సాధన చేస్తుందండి.
అమ్మాయి సంగీత సాధన చేస్తుందా?
నిన్నటి వరకు సాధన, ఇప్పుడు సమ్మేళనం చేస్తుందండి కొత్తగా.
సర్లే కానీ మాస్టర్ గారిని పెట్టారా?
పెట్టాం బాబు, సత్యబాబు గారని మంచి హార్మోనిస్ట్ గారిని పెట్టాం.
పాఠాలు ప్రారంభించారా?
ప్రారంభించారండి.
లతప, హార్మోనీ బాక్స్ ఆయనే తెచ్చుకున్నాడా? మీ సొంత పెట్టేనా?
పెట్టి మా సొంతదేనండి.
పెట్టి మీదేనా? పాప మా అమాయకుడు బలైపోతున్నాడు, కింద తొక్కలేక పైన నొక్కలేక.
అయ్యో అయ్యో, ఏమిటి?
అదే లతప్ప, హార్మోనీ బాక్స్, హార్మోనీ బాక్స్. లతప్ప, అమ్మాయిని విలు, అమ్మాయిని విలు.
మిమ్మల్ని చూచిన దగ్గర నుంచి మా అమ్మాయి సుబ్బారావు గారు సుబ్బారావు గారని మంచం పైనుంచి ఎగిరెగిరి ఎగిరెగిరి పడుతుందండి.
అమ్మ నీ అమ్మ, ఏంటప్ప మంచం పైనుంచి ఎగిరెగిరి పడుతుందా?
అవునండి,
అక్కడే పడుతుందా? పక్క పక్క జరుగుతుందా?
అక్కడే పడుతుందండి.
అక్కడే పడుతుందా? లతప్ప, పైన బరువు దానికేమో,
చిచ్చి
మరి లేకపోతే కింద ఎవరన్నా ఉండి పడుతున్నారేమో.
చిచ్చి చిచ్చి చిచ్చి, మా ఇంట్లో ఎవరండి?
ఇప్పుడు అర్థమైందండి, ఒకేసారి చూసింది కదా, దడుచుకుందేమో. భూత వైద్యుడికి కానీ మీ ఫ్యామిలీ డాక్టర్ గారికి కానీ చూపించకపోయారా?
అయ్యో, మా ఫ్యామిలీ డాక్టర్ గారికి చూపించామండి. ఈ ఊరే వివి నాయుడు గారని మంచి డాక్టర్ గారండి.
వివి నాయుడు గారు చూపించారా?
వివి నాయుడు గారికి చూపించానండి అమ్మాయిని.
ఏమన్నాడు ఆయన?
అమ్మాయిని గదిలోకి తీసుకువెళ్ళి తలుపులన్నీ వేసేసారండి.
ఏ చేసే చేస్తారు పరీక్ష?
ఏంటది బాబు? తలుపులన్నీ వేసేసినా నేను కంతలోంచి చూస్తూ ఉన్నానండి.
నీకు అలవాటు కదా ముండకరా, నీ అలవాటు నువ్వు ఎప్పుడు మానుకుంటావు?
బాబు తలుపులన్నీ వేసేసి అమ్మాయిని ఒక బల్ల మీద పడుకోబెట్టారండి.
పడుకోబెట్టే చేస్తారు మరి పరీక్ష.
ఏంటది?
లతప ఎల్లకల్లా పడుకోబెట్టాడా బోర్లా పడుకోబెట్టాడా?
ఎలకెలా పడుకోబెట్టారండి.
ఆ ఎల్లకల్లా పడుకోబెడితేనే మన డాక్టర్ గారికి సేఫ్టీగా ఉంటుంది.
దేనికి బాబు?
పరీక్ష చేయడానికే.
డాక్టర్ గారికి మెడలో ఏమిటండి ఇంత బారుగా ఉంది?
అదే తప్ప స్టెతస్కోప్. అది ఎంత బారుంటే ఆయన అంత పెద్ద డాక్టర్ అన్నమాట.
బాబు దాని చివరంత బిళ్ళ కూడా ఉందండి.
అదే తప్ప లైసెన్స్ బిల్ల, జబ్బు కనిపెట్టేది, జనాభా అభివృద్ధి చేసేది ఆ బిల్ల.
బాబు ఆ బిళ్ళ పట్టుకొని అమ్మాయి పైన పెట్టి అక్కడ ఎక్కడెక్కడో పెట్టి చూశారండి.
ఎక్కడన్నా పెడతారో తప్ప డాక్టర్లకు లైసెన్స్ ఉంది. జబ్బు ఉన్నా లేకపోయినా పెట్టి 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 చూస్తారు తప్ప.
అయిపోయాక వెళ్ళిపోమన్నారండి.
అయిపోయిన తర్వాత నీకు చెడిపోమంటారులే. ఏమన్నారు
జబ్బేమీ లేదు, మీ మీద బెంగ పెట్టుకుందని చెప్పారండి.
లతప్ప, నువ్వు చెప్పింది యథార్థమా లేకపోతే ఎలక్షన్ ముందు స్టంటా?
పెద్దముండ నేనెందుకు అబద్ధం ఆడతానండి, మిమ్మల్నే చూచిందండి.
ఏమో నాకు అనుమానమే.
బాబు మీకు అనుమానం ఎందుకు గాని అమ్మాయిని పిలవమంటారా?
రమ్మని చెప్పు. ఇదిగో ఎక్సర్సైజ్ బాడీ మక్కిలు ఇరిగిపోతాయని చెప్పు.
బాబు అమ్మాయితో ఎవరొచ్చారని చెప్పనండి.
బుల్లెట్ వచ్చిందని చెప్పు. బుల్లెట్, ఇది 6 అడుగుల బుల్లెట్, ఈ ధైర్యం విసిరిన రాకెట్, ఇది 6 అడుగుల బుల్లెట్, ధైర్యం విసిరిన రాకెట్. రమ్మను రమ్మను.
3 అడుగులు లేడు మొండా కొడుకు, ఈడు 6 అడుగులు బుల్లెట్ అంట.
ముండా, బుల్లెట్ ఎంతన్నది కాదు, దిగిందా లేదా?
అయ్యా అసలు నీ బుల్లెట్ సంగతి ఏంటో మాకు తెలియాలి కదండి.
ఇది మామూలు బుల్లెట్ కాదే, పిఠాపురం బుల్లెట్. కొడితే
అమ్మ తొందరగా రావే, కంగారు పడిపోతున్నాడు.
ఎక్కలేటర్ మంచి రేగి మీద ఉందని చెప్పు.
ఒకసారి బాబుగారు రెక్క పట్టుకొని బొగ్గులు బస్తాలాగా బరబర బరబర ఇట్టుకుపోతుందటే.
ఏంటిది అంటే?
అదేనండి సిగ్గుమాలింది,
అంటే ఏంటి లతప్ప? అంటే
మీకు తెలీదా? అయ్య టాకు టీకిస్పేట ఆశలాగా వచ్చి పడ్డాడే మొక్కబడినట్టు.
లతప్ప ఇస్పెక్టాస్ కాదు, నీకు కావాల్సింది రెడీ క్యాష్, గోల్డ్ ఓల్డ్.
ఆకాశం రాయండి.
నువ్వు వెనుక్కుని మాట్లాడు, నువ్వు వెనుక్కుని మాట్లాడితే చిచ్చి తొట్టలు కాస్తుంది ముండ చుట్టకంపు. నోరు కడుక్క ముండ, అసలు నోరు కడుక్క.
బాబు జేబులో ఏమన్నా ఉందా అండి? అది అదేనండి, అది లేదా?
ఏంటది? అంటే ఏంటండి?
అసలు ఉందా మీకు? అది కాదండి, ఇది చుట్ట ముక్క.
లతపా, నువ్వు చుట్టలు కాలుస్తావా?
ఏ తప్ప నాయనా?
తప్పా తప్పున్నారా? నువ్వు చుట్టలు కాలితే పెదాలను నిలబడిపోయి పర్సనాలిటీ దెబ్బతిని పోదు.
ఇంకా నా పెదాలు పట్టుకొని చుప్ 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 పెట్టుకున్న ముండా కొడుకు ఎవరున్నారండి?
ఏదో అంతకు తగ్గ వంద, నీకు తగ్గ వాళ్ళు నీకు దొరుకుతారుగా. లతప్ప, మన చుట్టాభ్యాసం లేదు కానీ డబ్బిస్తా కొనుక్కో.
మీ రత్నాల చేతులతో రాగి డబ్బు పుచ్చుకోవటం నాకేమాత్రం ఇష్టం ఉండదు నాయన.
అది రాగి డబ్బు ఇష్టం ఉండదు, త్వరం పడాల్సిందే ముండకే.
తమ దయ. బాబు ఏమిటండి పీక్కుంటున్నారు?
ఏమీ లేదండి, మధ్యన గాడుంటే రెండు అతుక్కున్నాయేమనుకుంటున్నా.
అతుక్కోలేదులే బాబు, ఇప్పించండి.
ఈ గాడు వారు పెట్టింది, ఇది మన తప్పు కాదు, గవర్నమెంట్ వారు తప్పే. ఇదిగో భోంచేయి.
బాబుగారు అడగంగానే చక్కటి తెల్లటి రూపాయి ఇచ్చారు. అయ్యగారు దర్జా అంటే ఇలా ఉండాలి. బాబు ఏమిటండి ఇది?
స్టార్టింగ్ ట్రబుల్, రన్నింగ్ అయితే ఫుల్ రన్నింగే.
ఏమిటండి రాస్తున్నారు?
చి రామకోటి.
శ్రీరామకోటి కాదండి, శ్రీరామకోటి.
అదేనండి, ఇదివరకు మా అయ్యి రాసేవాడు, ఇప్పుడు నేను రాద్దామని. మంచిది తప్ప.
బాబు ఆ శ్రీరామచంద్రమూర్తి అంటే ఎంత అభిమానం అండి.
తగలబడిపోయిందిరే.
ఆ సీతామరమనాథుని పేరు ఎంత చక్కగా వ్రాస్తున్నారు ముత్యాలు రాసినట్టు.
మామిడి కుదురు గ్రామంలో రూపాయి లాభం. అడుగు పెట్టారో లేదో రూపాయి లాభం మొన్నకి. లతప్ప, నీకు ఇచ్చింది రూపాయలు అంటావా?
ఏ నాయన విప్పి చూసుకుంటావా?
వద్దులేండి, పెద్ద మండపం ఏం ఉప్పుతావులే కానీ ఆ రూపాయలు 10 MP.
అంటే
ఇంగ్లీష్ రాదు ముండకి. 10 పైసలు చిత్రకిచ్చి 7 శనక్కాయలు కొనుక్కుని గుమ్మం కాడు కొట్టుకుంటుంది మనం. లతప్ప, ఎవరిని వచ్చి అడిగితే అమెరికా ఆటల పోటీకి వెళ్ళాడని చెప్పను.
అది ఏర్చెరకాయలు తిందండి.
మరి ఏం తింటుందమ్మా?
బాదం పప్పు, జీడిపప్పు, అక్రు, పిస్తా, పటాపట్టు.
వాడెవడు నాకన్నా ముందు వచ్చాడు తప్ప.
మనిషి కాదండి, అదొక రకమైన పప్పట.
అదొక రకమైన ఎక్కడ దొరికింది మీకు ఈ పప్పు?
పప్పండి. మొన్న బొంబాయి వెళితే పెట్టారండి.
బొంబాయిలో కూడా బ్రాంచ్లు ఓపెన్ చేశారా ఉండలారా?
పటాపటా లటాపటా మా నూరు రాజు మనకి ఎందుకు తప్ప జీడిపప్పు పంపించమంటే పంపిస్తా.
పంపించండి.
ఎంత పంపించమంటావు?
ఎంతో మనకెందుకండి బాబు, రాసుకుంటారా?
అంటే రాసుకున్నంత పెద్ద దృష్టి చెప్తారా? అయినా గుర్తి అడగండి.
శ్రీరస్తు శుభమస్తు అవిఘ్నమస్తు.
అవన్నీ శుభకార్యాలు కదా రాసేది.
మొట్టమొదటిసారిగా మీరు మా ఇంటికి వచ్చారు, ఆ మాత్రం రాయకపోతే ఎట్లాగండి బాబు?
అడగండి అడగండి అడగండి.
కాస్త ఎక్కువగా అడుగుతా, ఏమీ అనుకోకూడదు. ఒక పావలా పసుపు,
నీ అమ్మ పావల పసుపు ఇదేంటండి? గుడివాడ మార్కెట్లో దీని పేరు ఎంత మందానుంది? పావలా పసుపు అంటే పిచ్చముండా. పావలా పావలా పసుపు.
పావలా పసుపు, అర్ధ రూపాయి కుంకుమ,
అమ్మ నీ అమ్మ, ఇది తప్పగా నేల టికెట్ ఇది. అర్ధ రూపాయి
అర్ధ రూపాయి కుంకుమ అండి,
పావలా, అర్ధ రూపాయి ముప్పావలా.
ఒక రూపాయి కర్పూరం.
ఊరుకోండి, రూపాయి ఏం సరిపోద్ది? 10 రూపాయలు తీసుకోండి, నీ సొమ్ము కాదుగా.
బాబు దాన కర్ణుడండి బాబు. ఒక బస్తా జీడిపప్పు, అర బస్తా బాదం పప్పు, ఒక కట్ట పిస్తా, 2 కట్టలు పంచదార. మొండా కొడుకు పెంచుకో పెంచుకోమన్నాడు, పల్సు డౌన్ అయిపోయింది మొండా కొడుకు.
ఏమీ లేదండి, ఇంత సింపుల్గా అడిగారేంటా అని.
బాబు ఇవన్నీ మేము తిని చావటానికా? మీ వంటి గొప్పవారు వస్తే మర్యాదలు చేయటానికి కూడా సరిపోవండి.
అబ్బా,
అప్పటికి మేము సర్ది వాడుకుంటాం.
నేనప్పటికీ ఎందులో వేసుకుంటారు ఏమిటి?
అవునండి, ప్రొద్దున్న ఉప్మాలు వేసుకుంటాం, మధ్యాహ్నం కూరల్లో వేసుకుంటాం, సాయంత్రం పూట నేతిలో వేయించుకొని తింటే కమ్మగా ఉంటుందండి.
ఉంటుంది ఉంటుంది, అసలు ఉండాలే గాని ఎందులైనా వేసుకోవచ్చు. నేను పంపించాల్సిందే.
పంపించండి, పంపించండి
కట్ట జీడిపప్పు లతప, జీడిపప్పు బద్దపప్పు పంపించమంటావా, గుండుపప్పు పంపించమంటావా?
బాబు, గుండు పప్పే పంపించండి,
అవునులేండి, గుండె అయితే గాని మీకు నిండుగా ఉండదు. ఆల్ రైట్, కట్ట జీడిపప్పు, అరకట్ట కిస్తా పప్పు, కట్ట పంచదార, 2 కట్టల గన్నేరు పప్పు.
పంపించండి, పంపించండి, పంపించండి. అమ్మో చచ్చిపోము.
నీ అమ్మా కడుపు మాడ, అడుగు పెట్టారో పెట్టలేదో బత్తాలకు బత్తాలు బత్తాలకు బత్తాలు బత్తాలకు బత్తాలు. ఏనమ్మా బాబుగాడు సొమ్ము నా బొడ్డు దగ్గర దాచిపెట్టినట్టు ముండకానా? ఒరే ముండా, చావడానికి గన్నేరు పప్పు ఏదైనా సర్లా, బత్తాలు బత్తాలు జీడిపప్పు తిన్నా బత్తాలు ముండల్లారా. అమ్మాయిని పిలవండి, అమ్మా పడిపోడు, అమ్మాయిని పిలువు, అమ్మాయిని పిలువు.
అమ్మాయిని పిలవనా? అమ్మాయితో ఎవరు వచ్చారని చెప్పనండి.
సింహం వచ్చిందని చెప్పు. సింహం, సింహం అంటే కుర్రోడే వేటకొచ్చాడే, అడవిలాంటి పిల్లలే ధరించాడు. రమ్మను, రమ్మను.
ఇది ఆ సింహం కాదండి, ఇది గ్రామ సింహం, అంటే వీధి కుక్క అని అర్థం.
నోర్మోయ్, ఎవరు అమ్మాయి వస్తే తెలిసిపోతారు రమ్మనా.
తొందరగా రావే ముండా కొడుకు కంగారు పడిపోతున్నాడు. ఒక్కసారి బాబుగారు రెక్క పట్టుకుని ఈడ్చుకొని పోరాదమ్మా. బాబు, మా అమ్మాయిని 16 సంవత్సరాలు పెంచా మగోడు మాకు మెరుక్కుండా. మీరు ఎలా చూసుకుంటారో ఏమో. మా అమ్మాయి ఎక్కడ పట్టుకుంటే అక్కడ మెత్తగా తగులుతుంది. మా అమ్మాయి మన్మథ మొలకండి.
ఆహా, మీ అమ్మాయి మన్మథ మలక, మేము పంచదార చిలకలమే. మూతి కొరికినా తీపే, ఇంకేది కొరికినా తీపే.
బాబు, మా అమ్మాయి గులాబీ పుష్పం అండి, దురదగుంట పుష్పం.
మరి అల్లుడి గారు ఊరుకో, చామంతి పుష్పం.
చామంతి పుష్పం పట్టుకోగానే రేకులన్నీ రాలిపోతాయి కదండి.
రేకులన్నీ రాలిపోయినా తొడు మిగులుతుందిగా. రమ్మను రమ్మను.
బాబు నల్లగా ఉన్నాడు అంటుందండి.
నల్లగా ఉన్నాడంటుందా లతప్ప?
నల్లగా ఉన్నాడు అంటుంది.
6 నెలల నుంచి ప్రయత్నిస్తున్నాను మీ ఇంటికి వద్దామని, ఇవాళ కుదిరిందా? ఎలాగోలా పని అయ్యేలా దొడవా, నీ కాళ్ళు అట్టుకుంటాను.
బాబు నేనేం చేయనండి, అమ్మాయి నల్లగా ఉన్నాడంటుంది.
లతప్ప, అందరూ ఎర్రటోళ్ళ గురించే ఎగబడితే మరి నా ఫోటో నల్లటోళ్ళ గురించి ఏంటి లతప్ప? అది నా మాటగా చెప్పు అమ్మాయికి. ఇష్టము తినలుపు.
బాబు చాలా కమ్మగా పాడుతున్నారండి,
ఇటువరకు ఇంకా బాగా పాడేవాడండి. ఘంటసాల గారికి ఒంట్లో బాగోపోయినప్పుడల్లా సుబ్బారావు గారు మీరే బాగా అనేవాళ్ళు నన్ను.
అందుకే మహానుభావుడు తొందరగా పోయాడు.
ఇంకా ఇప్పుడు నువ్వు పోతావు. విష్ణుమూర్తి నలుపు, కృష్ణమూర్తి నలుపు, తాటి చెట్టు నలుపు, తాడు నలుపు, ఈశిరాయి నలుపు, తక్కెడ పుల్ల నలుపు, యముడు నలుపు, వాడి దొన్న నలుపు, అయోధ్య రాముడు నలుపు, అంధకారము నలుపు, ఆడపడుచుల కంటి కాటిక నలుపు, కొండ నలుపు, కొండ నలుపు, ఏడు కొండల వెంకటేశ్వరుడు నలుపు. ఇన్ని నలుపులలోన నాయంత నలుపు. హో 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 హో.
అదేమిటండి అంత బారు సాగదీశారు?
మరి ఎంత బారు తీస్తే అంత వచ్చిందనుకుంటున్నా.
మరి అదేమిటి దిగిపోతున్నారు?
దిగని, బాగా దిగని లత్తప్ప, అంచెలంచె లేచుకుంటూ పైకి లేపుతాగా.
మా అమ్మాయిని జాగ్రత్తగా చూసుకోండి బాబు, ఎలా చూసుకుంటారో ఏమో మీరు.
ఆహా.